మహాపరిశుద్ధుడా, మా యేసయ్య, మా బంగారు తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రములు నాయన. తండ్రి, పరిశుద్ధ గ్రంథములోని ఎస్తేరు గ్రంథము ధ్యానించుకునిచుండగా తగిన జ్ఞానమును మాకు దయచేయమని, బానిసత్వం నుంచి కూడా మేము తెలుసుకున్నట్టుకు మీ కృపనందించమని, ఎందుకు ఇశ్రాయేలు బానిసత్వానికి వెళ్ళారు అనే విషయాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకునిచుండగా మీరే మాకు సహాయం చేయమని యేసునామమున వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. వినువారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును కాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుడిచ్చిన ఈ వాగ్దానం ఎస్తేరుకి మొర్దెకైకి సరిపోతుందండి. ఎస్తేరు పుట్టుకతోనే యూదురాలు. ఈమె జీవితం ఉపవాస ప్రార్థనతో మొదలైంది. యూదురాలై ఉండి అన్యుడైన అహష్వేరోషుకు భార్య అయి రాణి స్థానం పొందుకుంది. ఉపవాస ప్రార్థనతో దేవుని కృపతో హామాను అనే దుష్టుడి చేతిలో నుండి అప్పటి బానిసత్వములోనున్న యూదా ప్రజలందరినీ పిన్నతండ్రి అయిన మొర్దెకైతో కలిసి రక్షించుకుంది. ఈ యూదావారు ఎందుకు బానిసత్వానికి వెళ్ళారు? అసలు బానిసత్వం ఎందుకు? దేవుడు ఎందుకు కలగజేశాడు? వారేం చేశారని కలగజేశారో తెలుసుకుందామండి. ఐగుప్తులో ఇస్రాయేలీలందరూ నాలుగు వందల సంవత్సరములు బానిసత్వములో ఉన్నప్పుడు మోషే అహరోను ద్వారా దేవుడు ఆ మహాభయంకరమైన బానిసత్వం నుండి రప్పించి అబ్రహామునికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆ వాగ్దాన భూమికి రప్పించాడు. అసలు వీరి ముందు ఐగుప్తుకు ఎందుకు వెళ్ళారో తెలుసుకుందామండి. ఎందుకు ఐగుప్తు వెళ్ళారంటే, యాకోబు అంటే ఇస్ ఇశ్రాయేలు కాలంలో బెత్లెహేములో అక్కడ ప్రాంతాలన్నిటా దేవుడు కరువు ఏర్పాటు చేశాడు మనుషుల అక్రమాల వల్ల. ఆ సమయంలో దేవుడు యాకోబు పదకొండవ కొడుకైన యోసేపును ఒక్క ప్రణాళిక ప్రకారం ఐగుప్తు చేర్చాడు. యోసేపు అక్కడ ఎన్ని శ్రమలు పొందినా, అప్పట్లో దేవుని ధర్మశాస్త్రము లేకపోయినా నీతిగల పరిశుద్ధ హృదయము యథార్థత కలిగినవాడు కనుక దేవుడు యోసేపుకు తోడయుండి ఐగుప్తుకే మహారాజును చేశాడు. అప్పుడు వాళ్ళ కుటుంబమునంతా బెత్లెహేము నుండి తెప్పించుకొని యోసేపు కరువు నుండి వాళ్ళందరినీ పోషించుకున్నాడు. తర్వాత యాకోబు పన్నెండు మంది కొడుకులు వాళ్ళ సంతానము అంతా ఐగుప్తులోనే వృద్ధి పొందారు. వీరు చాలా అందము, జ్ఞానము, వివేకము, బలము కలవారు. కొన్ని తరాల తర్వాత వీరిని చూసి ఐగుప్తు రాజుకు అధికారులకు వ్యసనం పుట్టింది. ఇంతమంది జనాభా ఉన్నారు, మనకు ఎదురు తిరుగుతారేమోనని ఆలోచించి పుట్టిన మగబిడ్డలను చంపివేయమని ఫరో రాజు ఆజ్ఞ ఇచ్చాడు. వారితో వెట్టి చాకరీ చేయించమన్నాడు. వారితో చేయించుకున్న బానిసత్వము ఇనుప కొలిమిలాగా చాలా భయంకరంగా ఉంది. అంత భయంకరమైన బానిసత్వం చేయించారు.
ఆ సమయంలోనే మోషే గారు పుట్టారు. మోషే ఎనభై సంవత్సరముల వాడైనప్పుడు దేవుడు ఇశ్రాయేలుల మొరవిని వారి బాధలు చూడలేక వారి బానిసత్వం నుండి కాపాడి కనాను అనే వాగ్దాన భూమికి దేవుడు రప్పించాడు. ఆ తర్వాత మోషేకు దేవుడు సీనాయి కొండ మీద ధర్మశాస్త్రం ఇచ్చి యథార్థత కలిగి ఉండండి, దేవుని యందు భయభక్తులతో ఉండండి అని దేవుడు మోషే చేత ఐదు కాండాలు వ్రాయించారు. మోషే యెహోషువల అనంతరం ప్రజలు విగ్రహారాధనకు దారి తప్పారు. దేవుడు తర్వాత వారి కొరకు న్యాయాధిపతులను ప్రవక్తలను పంపించాడు. దేవుని మాటల ప్రకారం నడిచేటప్పుడు సుఖంగా ఉన్నారు. ఎప్పుడైతే తప్పటడుగులు నడుస్తారో వారిని శత్రురాజుల చేతికి అప్పగించాడు. దేవుడు ఇతర రాజుల హృదయాన్ని ప్రేరేపింపజేసి వారి మీదకు యుద్ధానికి వచ్చేటట్లుగా చేశాడు. ఆ రాజులు ఆ పట్టణాలన్నీ పాడు చేసి అక్కడ ప్రజలను తీసుకుని వెళ్ళి బానిసత్వం చేయించుకునేవారు. ఇశ్రాయేలు ప్రజలు నడిచే మార్గాలు దేవునికి ఇష్టం లేక బానిసత్వానికి అప్పగించాడు. ఆ తప్పుడు మార్గాలు ఏమిటంటే, ఇశ్రాయేలీలలో పన్నెండు గోత్రముల వారు ఎవరి గోత్రములోనే వారు పెండ్లి చేసుకోవాలి. ఒక గోత్రము నుండి వేరే గోత్రములో చేసుకోకూడదు. దేవుని ఎరుగని జనులతో వియ్యమందకూడదు. ఎందుకంటే వారి అలవాట్లు వారి విగ్రహారాధనకు అలవాటు పడతారని దేవుడు ఈ కట్టడి నిర్ణయించాడు. వీరి దేవుని ఆజ్ఞని మీరి అన్ని స్త్రీలతో సాంగత్యము విగ్రహారాధన చేసినందున దేవుడు మరలా ఇతర రాజులకు ఇశ్రాయేలీయులను యూదాగోత్రము వారిని బానిసత్వానికి అప్పగించాడు. అన్నింటికన్నా విగ్రహారాధన బహు పాపమని బైబిల్లో దేవుడు మోషే చేత ప్రవక్తల చేత ఎన్నో మార్లు చెప్పించాడు. ఒక శాసనం కూడా వ్రాయించాడు. నెహెమ్యా పదమూడు ఇరవై ఆరు చూస్తే ఇశ్రాయేలు రాజైన సొలొమోను ఇశ్రాయేలు రాజైన సొలొమోను కూడా పాపం చేశాడు. అతని వంటి రాజు లేకపోయినా దేవుని చేత ప్రేమింపబడిన వాడైనా సకల విజ్ఞానములు కలిగి దేవుని యందు పొందుకున్నా దేవుడు మూడుసార్లు ప్రత్యక్షమైన నలభై సంవత్సరములు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నా దేవుడు చెప్పిన మాట మరచి అన్ని స్త్రీలను పెండ్లి చేసుకుని నిజ దేవుడిని వదిలి భార్యల ప్రోత్సాహంతో విగ్రహారాధనకు పాల్పడ్డాడు చంచలమైన మనస్సుతో. దేవుడికి కోపం వచ్చి ఆయన కొడుకు చేతిలో నుండి రాజ్యం తీసివేసి తీసివేసి వేరే రాజుకి ఇచ్చేశాడు. అదే రాజుల వరుసలో కొంతమంది రాజులు ఇతరుల స్త్రీలను పెళ్లి చేసుకుని దేవతా విగ్రహాలు పూజిస్తూ సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించేవారుగా ఉన్నారు. చివరి రోజుల కాలం నుండి యేసు ప్రభు పుట్టే వరకు బానిసత్వంలోనే ఉన్నారు. ఎద్దు తన యజమానుని తెలుసుకుంటుంది, గాడిద కూడా తన యజమానుని తెలుసుకుంటుంది, కానీ ఈ ప్రజలు నన్ను తెలుసుకోవటం లేదని దేవుడు యెషయా గారి ద్వారా ఎంతోమంది ప్రవక్తల ద్వారా చెప్పించినా దేవుని యొక్క మహిమను గడ్డిమేయు జంతువులకిచ్చి విచ్చలవిడి విగ్రహారాధనకు పాల్పడ్డారు. యెహోవా ఇశ్రాయేలును ఐగుప్తీయుల బానిసత్వము నుండి కనాను వాగ్దాన భూమికి చేర్పించితే మరలా వాళ్ళ అక్రమాల వల్ల శత్రురాజులకు బానిసలయ్యారు. ఆ కాలంలోని వారే మొర్దెకై, ఎస్తేరు. కానీ వీరు చాలా నీతి గలవారు, ప్రార్థనాపరులు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. యూదారాజైన యొకన్యా కాలంలో నెబుకద్నెజరు చేత బానిసలుగా బబులోనికి వచ్చినవారు.
ఇప్పుడు ఎస్తేరు గ్రంథంలోని వ్యక్తుల పేర్లు తెలుసుకుందామండి. అహష్వేరోషు అంటే పర్షియా భాషలో లైన్ కింగ్. మరి ఈయన నూట ఇరవై ఏడు సంస్థానములు పరిపాలించాడు కాబట్టి ఆ పేరు ఆయనకి సరిపోతుంది. అప్పుడు మన హిందూ దేశం కూడా ఆయన పరిపాలనలోనే ఉందండి. ఎస్తేరుకి మొదటి పేరు హదస్స. హదస్స అంటే ప్రేమ, ఆదరణ. ఎస్తేరు అంటే పర్షియా భాషలో స్టార్ అని అర్థం. అక్కడ యూదులు ఆమెను ప్రేమ దేవతగా కొలుచుకుంటారు ఇప్పటికీ. హామాను అంటే అద్భుతమైన, పోగొట్టుకొనబడుట, లాస్ట్ అనే అర్థాలున్నాయి. అద్భుతాలు చేయలేదు కానీ దురాశ, అహంభావంతో అన్నీ పోగొట్టుకున్నాడు. ఆయన భార్య జరష్ అంటే విచిత్రమైన మనస్సు కలది అని అర్థం. ఆమె పేరులాగానే భర్తకు మంచి మాటలు చెప్పకుండా దురాలోచనలు కలిగించి ఆమె కుటుంబానికి, ఆయన మరణానికి పాత్రురాలైంది. మొర్దెకై అంటే కాఫ్ ఆఫ్ సన్, లేగదూడ, నీతిసూర్యుడు అని. దేవుడు స్వయం ప్రకాశం కలవాడు కనుక నీతిసూర్యుడు అంటారు. అంటే తర్వాత అహష్వేరోష్ పరిపాలనలో హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలు పరిపాలించాడు. తన పరిపాలనలో మూడవ సంవత్సరమందు పరాక్రమ గల వారికి, ఘనులకు, సంస్థానాధిపతులకు అందరినీ పిలి పిలిపించి ఆ రాజ్యం, ఆ పారసీక దేశపు యొక్క రాజ్యము యొక్క గొప్పతనము, ఘనత, ఐశ్వర్యములకు తగినట్లుగా నూట ఎనభై రోజులు పండగలాగా జరుపుకొని షూషను కోటలో ఉన్న వారందరికీ పేద గొప్ప తారతమ్యాలు లేకుండా ఏడు దినములు విందు చేయించాడు. సకల విధములైన ఆహారము ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారికి విందు చేపించాడు. అతిథులు ఆసీనులు అవటానికి రకరకాల చలవరాళ్ల మీద బంగారు జలతారు గల పరుపులు పరిపించాడు. బంగారు పాత్రలలో ద్రాక్షారసము పానం చేశారు. నా రాజ్యము దేనిలో తక్కువ కాదు అన్నట్లుగా అందమైన అలంకరణలతో షూషను కోటను అలంకరించారు. ఈ విధంగా ఉత్సవాలు, విందులు జరుపుకున్నారు. రాణి అయిన వష్తి కూడా రాజైన అహేష్ అహష్వేరోష్ కోటలో స్త్రీలకు విందు చేయించింది. ఈ వష్తి చాలా సౌందర్యవతి. విందు జరిగిన ఏడవ రోజు రాజు అహష్వేరోషు చాలా సంతోషంగా ఉండి తన భార్య అయిన రాణి అందము అందరికీ చూపించాలని సేవకులను పిలిపించి రాణిగారికి రాజు కిరీటము ధరింపజేసి నా సన్నిధికి తీసుకురండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వారి అందరి ముందుకు రావటానికి వష్తి నిరాకరించింది. రాజునైన నన్నే ధిక్కరించింది అని అహష్వేరోషుకు కోపం వచ్చింది. రాజధర్మము ఎరిగిన వారిని అందరినీ అడిగి వష్తి రాజాజ్ఞ ధిక్కరించినందుకు పరిష్కారం ఏమిటి అని అక్కడ ఉన్న ఏడుగురు పెద్దలని అడిగాడు. ఆ ఏడుగురు అధిపతుల్లో ఉన్న మెమూకాను అనే ఒక అధిపతి రాజుతో ఇలాగా చెప్పాడు. రాజా, రాణి అయిన వష్తి నిన్నే కాకుండా మన రాజ్యములో ఉన్న వారినందరినీ అవమానించినట్టే. రాణిగారే ఇలా చేస్తే ప్రతి స్త్రీ కూడా భర్తను లెక్క చేయదు. అధికారికంగా వష్తిని రాణిగా తొలగించమని చెప్పారు. ప్రతి పురుషుడు తన ఇంటిలో అధికారికంగా ఉండాలని, భార్య భర్తను అనుసరించి ఉండాలని ఒక వ్రాతపూర్వకంగా అందరికీ ఆజ్ఞాపించారు. కొత్త రాణిగారిని తేవాలని ఆదేశించారు. దేశంలోని సౌందర్యవంతులైన స్త్రీలను రప్పించి షూషను కోటకు తీసుకుని వచ్చి రాజుగారికి తగిన విధంగా తయారు చేసి తరువాత ఆ స్త్రీలంతా కూడా ఎవరి వంతు వాళ్ళు వచ్చినప్పుడు రాజు సన్నిధికి వస్తారు. వారిని చూచి రాజుగారు తన చేతిలోనున్న బంగారు దండము ఎవరి వైపు చూపిస్తాడో వారు రాణి అవటానికి అర్హత పొందిన వారు అవుతారు. సౌందర్యవంతులందరినీ రప్పించినప్పుడు మొర్దెకై తన పినతండ్రి కూతురు అయిన హదస్సాకు ఎస్తేరు అని పేరు పెట్టి రాజుగారికి చూసే అమ్మాయిలతో ఎస్తేరును కూడా పంపించాడు. ఎస్తేరుకు తల్లిదండ్రులు లేనందున మొర్దెకై పెంచుకున్నాడు. ఎస్తేరుకు అప్పటికి పద్నాలుగు సంవత్సరములు ఉన్నందున చాలా సౌందర్యవంతురాలు కనుక మొర్దెకై రాజుగారు ఎన్నుకునే స్త్రీలతో ఆమెను కూడా చేర్చి నీవు యూదురాలవని ఎంత మాత్రం చెప్పవద్దని చెప్పాడు. ఆమెను అంతఃపురంలోకి పంపించిన తరువాత ఆ మొర్దెకై ఆ కోట దగ్గరే ఉండేవాడు. లోపల ఏం జరుగుతుందో, ఎస్తేరు ఎలా ఉందో ఏంటో అని భయంతో దేవుని స్మరించుకుంటూ ఉండేవాడు. కొన్ని దినములైన తరువాత ఎస్తేరు వంతు వచ్చింది. ఎస్తేరు సహజంగానే అందము కలది కాబట్టి ఎక్కువగా అలంచు అలంకరించుకునేది కాదు. ఆమె అందము, వినయ విధేయతలు చూసి అందరూ ఆమెను ప్రేమగా చూసేవారు. ఎస్తేరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రార్థనా పరురాలు కనుక అందరి ప్రేమ, దేవుని దయ పొందుకుంది. తన వంతు వచ్చినప్పుడు ఎస్తేరుకు పిలుపు వచ్చింది, రాజు సన్నిధికి రావాలని. అహష్వేరోషు రాజు ఏలుబడిలో ఏడవ సంవత్సరంలో ఎస్తేరు రాజనగరంలో ఉన్న రాజుగారి దగ్గరకు వెళ్ళినప్పుడు రాజు అందరి స్త్రీల కంటే ఎస్తేరును ఎక్కువగా ప్రేమించి రాజ్య కిరీటము ఆమె తల మీద ఉంచి వష్తికి బదులుగా ఎస్తేరును రాణిగా ప్రకటించాడు. ఎస్తేరు కోసం గొప్ప విందు చేసి సంస్థానములలో సెలవు ప్రకటించి అందరికీ బహుమతులు పంచారు. ఎస్తేరు మొర్దెకై దగ్గర ఉన్నప్పుడు ఎంత బుద్ధిగా ఉందో రాణి అయిన తర్వాత కూడా అదే విధంగా ఉంది. మొర్దెకై ఎప్పట్లాగా బయట రాజగుమ్మల దగ్గర కూర్చుండేవాడు. ఒక రోజున రాజసేవకులైన బిక్తాను, తెరషు అనే ద్వారపాలకులు కోపంతో రాజుగారిని చంపాలని కుట్ర పన్నుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు మొర్దెకై విని రాణి అయిన ఎస్తేరుకి తెలియజేశాడు. ఎస్తేరు ఆ సంగతి మొర్దెకై పేరట రాజుగారికి తెలియపరిచింది. ఈ సంగతిని విచారించినప్పుడు అది అది నిజమని రుజువైనందున ఆ ఇద్దరు ద్వార ద్వారపాలకులను ఉరిదీశారు. ఆ సంగతి రాజు ఎదుటే రాజ్య సమాచార గ్రంథంలో వ్రాయబడి ఉంది. రాజుగారి దగ్గర హామాను అనే ఒక అధికారి ఉండేవాడు. అహష్వేరోషుకు హామాన్ అంటే చాలా ఇష్టం. వారిని ఘనపరిచి హెచ్చించి అందరి పీఠముల కన్నా హామాను పీఠము దగ్గర ఎత్తుగా వేసి, హామాను పీఠము రాజసింహాసనం దగ్గరలో ఎత్తుగా వేసి చాలా గౌరవం ఇచ్చేవాడు. ఈ హామాను చాలా వ్యసనపరుడు, దురాశ గలవాడు, అహంకారము గర్వము కలవాడు. కానీ ఇది రాజుగారికి తెలియదు. రాజుగారు నాకు నమస్కరించినట్లుగా హామాను కూడా అందరూ నమస్కరించాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఈ హామాను వస్తుంటే రాజగుమ్మల దగ్గర ఉన్న సేవకులందరూ లేచి వంగి మోకాళ్ళు వంచి నమస్కరించేవారు. ఎవరైనా నమస్కారం చేయకపోతే ఆయనకి చాలా కోపం. రాజుగారిని మంచి మాటలతో మాయం చేసేవాడు. అందరూ నమస్కరించినా మొర్దెకై ఒక్కరోజు కూడా నమస్కరించేవాడు కాదు. అక్కడ ఉన్నవారందరూ ఎందుకు నీవు హామానుకు నమస్కరింపవు అని అంటే, నేను యూదుడను, మా దేవుడికి తప్ప మేము ఎవ్వరికీ మొక్కము అని చెప్పేవాడు. హామానుకు మొర్దెకై నమస్కరించడం లేదని ఆయన ఎవరైనది తెలుసుకుని మొర్దెకైని, మొర్దెకై జాతి వారైన యూదులందరినీ సంహరించాలని చాలా పట్టుదలగా ఉన్నాడు. ఈ హామాను యూదులకు శత్రువు, కానీ అది రాజుగారికి తెలియదు. హామాను రాజు దగ్గరికి వెళ్ళి, మన సంస్థానంలో ఒక జాతి వారు ఉన్నారు, మన ఆచారాలకు వేరుగా ఉన్నారు, రాజు ఆజ్ఞలను పాటించకుండా ఉన్నారు, ఇలాంటి వారిని దేశంలో ఉండనీయకూడదు, మనకు మంచిది కాదు, మీకు సమ్మతమైతే వారందరినీ హతము చేయటానికి మీకు ఇష్టమైతే ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. నీకు ఏది మంచిదో అదే చెయ్యి, ప్రజాక్షేమము కొరకు అని చెప్పి చెప్పినప్పుడు ఒక శాసనం రాయించి రాజు ఉంగరముతో ముద్రించి నిర్ణయింపబడిన రోజున నూట ఇరవై ఏడు సంస్థానములలో ఉన్న యూదులను శిశువులు చిన్న పెద్ద తారతమ్యము లేకుండా అందరినీ చంపి వారి సొమ్మంతా దోచుకొనండి అని పత్రికలు వ్రాసి గుర్రములు నడిపే వారితో పంపించాడు. ఈ సంగతి మొర్దెకైకి తెలిసి బట్టలు చించుకొని ఒంటికి గోనెపట్ట కట్టుకొని రాజుగుమ్మం ఎదురుగా నిల్చుని తల మీద దుమ్ము పోసుకుంటూ రోదిస్తూ ఉన్నాడు. అందరూ ఆయన్ని వెళ్ళగొట్టినా వెళ్లకుండా ఆ గుమ్మం దగ్గరే నుంచుని ఎస్తేరుకు సమాచారం తెలిపాడు, ఈ శాసనము రాజుగారికి తెలియపరచమని. ఎస్తేరు మొర్దెకైతో, రాజు పిలవకుండా స్త్రీ గాని పురుషులు గాని ఎవరైనా ఆయనను దర్శించుటకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా ఆయన బంగారు దండము వారికి చూపితే వారు బ్రతుకుతారు, లేని ఎడల మరణదండన వేస్తారు. నేను రాజుని దర్శించి నేటికి ముప్పై రోజులయ్యింది, రాజు పిలవకుండా వెళ్ళటానికి నాకు అధికారం లేదు అని మొర్దెకైకి కబురు పంపించింది. అప్పుడు మొర్దెకై బాధతో ఎస్తేరుతో, రాజనగరంలో ఉన్నాను కదా, నేను యూదురాలని అయినా నన్నేం చేయరు అని నీవు అనుకుంటున్నావేమో. నీవు ఈ సమయంలో యూదులకు సహాయం చేయకపోతే దేవుడు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు, ఈ అపాయాన్ని తప్పిస్తాడు. ఒకవేళ దేవుడు నిన్ను అందుకేనేమో రాణిగా కోటలో ఉంచాడేమో, అది ఆలోచించుకో అని తెలియపరిచాడు. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో, షూషను కోటలో నుండే యూదులందరినీ సమాజ మందిరానికి రప్పించి నా నిమిత్తము మూడు రోజులు అన్నపానములు ముట్టకుండా ఉపవాసము చేయండి. నేను నా పనికత్తులు కలిసి మూడు రోజులు ఉపవాసము చేసి దేవుడిని ప్రార్థిస్తాను. రాజు ఆజ్ఞ లేకపోయినా రాజు దగ్గరకు వెళతాను. దేవుడు నాయందు దయ చూపిస్తాడని నమ్మకం ఉంది. రాజు బంగారు దండము చూపిస్తే బ్రతుకుతాను, చూపకపోతే మరణిస్తాను నా స్వజాతి కొరకు.
మరణించినా నాకిష్టమే అని మొర్దెకైకి తెలియచెప్పింది. మొర్దెకై ఎస్తేరు చెప్పిన విధంగా అందరినీ సమకూర్చి ప్రార్థించమని యూదులందరికీ చెప్పాడు. కీర్తన తొంభై నాలుగు పదిహేడులో ఉన్నట్లుగా, యెహోవా నాకు సహాయం చేసి ఉండని యెడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించియుండును, నా కాలు జారెను అని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది, నా అంతరంగమందు విచారముల హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అని దావీదు గారు చెప్పినట్లుగా మొర్దెకై ఎస్తేరు ఉన్నారు. ఎస్తేరు ఉపవాస దినములైన తరువాత రాజభూషణములు అలంకరించుకుని పిలుపు లేకపోయినా దేవుని యందు ప్రార్థనా బలంతో రాజు సన్నిధికి వెళ్ళింది. సింహాసనం మీద కూర్చున్న రాజు ఎస్తేరు ఆవరణములో నిలిచియుండుట చూచి ఆమె యందు అతనికి దయగలిగి తన చేతిలోనున్న బంగారు దండము ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి ఆ దండము యొక్క కొన ముట్టుకుంది. రాజు, రాణి అయిన ఎస్తేరు, నేను పిలవకపోతే మరణము తథ్యమని తెలిసి కూడా వచ్చావు. నీవంటే నాకు ప్రేమ కలిగింది కనుక నీవెందుకు వచ్చావు? నీ మనవి ఏంటి చెప్పు అని అడిగాడు. ఎస్తేరు, రాజా, నీ ప్రేమకు నేను పాత్రురాలను అయితే నీవును హామానును నేను చేయించే విందుకు మీరు రావాలని కోరుకుంది. అలాగే అని ఆ రోజు ద్రాక్షారసం విందుకు రాజు హామానుతో వచ్చాడు ఎస్తేరింటికి. ద్రాక్షారసము త్రాగుతూ, నీకేం కావాలో అడుగు, రాజ్యములో సగభాగము కావాలా అని అడిగాడు. ఎస్తేరు రేపటి దినము కూడా మీ ఇద్దరు రావాలని చెప్పింది. విందైన తర్వాత హామాను ఇంటికి వెళుతూ కోట గుమ్మంలోనున్న మొర్దెకైని చూచి నమస్కరించకపోయి నమస్కరించినందున కోపము తెచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. తన స్నేహితులను భార్యను భార్య అయిన జెరెషుని పిలిచి, రాజు నన్ను అధిపతులందరికంటే ఎత్తైన సింహాసనం మీద కూర్చుండబెట్టుటయే కాక ఈరోజు రాజుగారి భార్య చేసిన విందులో రాజుతో పాటు నేను ఉన్నాను, రేపు కూడా ఉంది ఈ విందు, ఈ బాధ్యత ఎవరికి దక్కుతుంది అని సంతోషంగా చెప్తున్నాడు. కానీ యూదుడైన మొర్దెకై రాజగుమ్మం దగ్గర కూర్చుని ఉండుట నేను చూచున్నంత కాలము నా పదవి ఎంత గొప్పదైనా పెద్దదైనా నాకు ప్రయోజనం లేదు. నేను రాజుగారితో చేయించిన శాసనమును అమలుపరిచి ఆ యూదా జనులందరితో పాటు మొర్దెకైని చంపించేదాకా నాకు మనశ్శాంతి లేదు అని ఇంట్లో అందరి ముందు చెప్పాడు. అప్పుడు హామాను భార్య అయిన జెరెషు స్నేహితులు అందరూ కూడా యాభై మూరల ఉరికొయ్య చేయించి దాని మీద మొర్దెకైని ఉరిదీయమని చెప్పారు. వెంటనే యాభై మూరల ఉరికొయ్య సిద్ధం చేయించి ఇంటి ముందు పెట్టాడు. రాజుగారితో చెప్పి అమలుపరచాలని ఆ రాత్రి రాజుగారి దగ్గరకు వస్తున్నాడు. ఇంత రాత్రి ఎందుకు అనుకోకుండా అనుకోకుండా బయలుదేరి రాజు దగ్గరకు వచ్చాడు. అదే సమయంలో అదే రాత్రి రాజుగారికి నిద్ర పట్టక రాజ్య సమాచార గ్రంథము తెప్పించి చదవమని చెప్పాడు. వారు సేవకులు చదువుతున్నప్పుడు ద్వారపాలకులు అయిన బిగ్తాను తెరషు అనేవారు రాజును చంపాలని ప్రయత్నించగా మొర్ మొర్దెకై కాపాడాడు అన్న మాట విని మరి మొర్దెకైని ఏమైనా సన్మానించారా నన్ను నా ప్రాణము కాపాడినందుకు అని అడుగుతూ ఉండగా అంతలో హామాను మొర్దెకైని ఉరిదీయించడానికి రాజు అనుమతి కోసం వచ్చాడు. రాజుగారు ఇంత రాత్రి ఎవరు వచ్చారు అని అడిగినప్పుడు సేవకులు హామాను వచ్చాడు అన్నారు. అయితే అతన్ని పిలిపించండి అని చెప్పినప్పుడు హామాను వచ్చాడు. రాజు హామానుతో, హామాను, రాజు ఒక మనిషిని ఘనపరచాలంటే ఏ విధంగా సన్మానించాలి అని అడిగినప్పుడు హామాను, రాజు నన్నుగాక ఎవరిని ఘనపరుస్తాడు అని మనసులో సంతోషించి రాజు ఘనపరిచే వారికి రాజవస్త్రములు ధరింపజేసి రాజు ఎక్కే గుర్రమును ఎక్కించి రాజు తల మీద ఉన్న రాజకిరీటము తల మీద పెట్టించి ఆ గుర్రమును రాజవీధులలో నడిపించుతూ రాజుకు ఇష్టమైన వారిని ఈ విధంగా సన్మానిస్తారు అని చెప్పుతూ ఊరేగింపు చేస్తారు అని చెప్పాడు. అలాగైతే నీవు చెప్పినట్లు రాజవస్త్రములు, రాజు యొక్క గుర్రము, రాజకిరీటము తీసుకుని రాజు గుమ్మము దగ్గర ముందు ఉన్న మొర్దెకైని సన్మానించమని రాజు హామానుకు ఆజ్ఞ ఇచ్చాడు. హామాను రాజాజ్ఞ ప్రకారం అంతా చేసి తన వస్త్రముతో తల కప్పుకొని దుఃఖిస్తూ ఇంటికి వెళ్ళి తన భార్య జర్షితో స్నేహితులతో చెప్పాడు. అక్కడ ఉన్న కొంతమంది జ్ఞానం గలవారు, యూదులను నాశనం చేయాలి అనుకుంటే నీకు జయం కలుగదు, వారి దేవుడు చాలా గొప్పవాడు, నీవు ఖచ్చితంగా చెడిపోతావు, జాగ్రత్త అని చెప్పారు. అంతలో రాజభటులు వచ్చి రాణి అయిన ఎస్తేరు విందులో పాల్గొనటానికి రమ్మన్నారని కబురు వచ్చింది. వెంటనే హామాను లేచి రాజనగరంలోని విందుశాలకు వెళ్ళాడు. రెండవ రోజు విందులో రాజు అయిన అహష్వేరోషు సంతోషంతో, ఎస్తేరు నీకేం కావాలో అడుగు, ఏదైనా ఇస్తానన్నాడు. నేను నీ అనుగ్రహము పొందితే, నా విజ్ఞాపన బట్టి నా ప్రాణము, నా మనవి అంగీకరించితే నా సమస్త జనుల ప్రాణము రక్షింపబడతాయని చెప్పింది. నీ స్వజనుల ప్రాణము తీయుటకు సంకల్పించిన వారు ఎవరు? వాడు ఏడి? ఎక్కడ ఉన్నాడు? చెప్పమన్నాడు. ఎస్తేరు, రాజా, మా విరోధి, మా అందరికీ పగవాడు, మా శత్రువు అయిన ఈ దుష్టుడైన హామానే అని ఎస్తేరు చెప్పగానే హామాను భయక్రాంతుడై పడిపోయాడు. రాజుకు కోపం వచ్చి విందుశాల నుండి లేచి నగరంలోనున్న వనముకు వెళ్ళిపోయాడు. హామాను రాజు నాకు ఏదో ఒక అపాయం చేస్తాడని భయపడి రాణి ఎదుట నిలువబడి మన్నించమని వేడుకుంటున్నాడు. రాణి మంచం మీద కూర్చుని ఉండగా అక్కడ నిలబడి మన్నించమని అడుగుతూ రోదిస్తూ మంచం మీద పడిపోయాడు. అంతలో రాజు వనములో నుండి విందుశాలకు వచ్చినప్పుడు ఆ మంచం మీద హామాను ఉండటం చూచాడు. ఎంత ధైర్యం, నా ఎదుటనే ఈ విధంగా ఉంటాడా అనుకున్నాడు. హామాను ఎస్తేరును రక్షించమని రోదిస్తూ మంచం మీద తెలియకుండానే పడిపోయాడు. రాజుగారు రాణిని బలవంత పెడుతున్నాడని అనుకున్నాడు. అంతలో అక్కడ సైనికులు వచ్చి హామానును బంధించారు. రాజా, నీ ప్రాణము దక్కించిన మొర్దెకైని ఈ దుష్టుడైన హామాను చంపాలని యాభై మూరల ఉరికొయ్య చేయించి సిద్ధముగా ఉంచి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాడు అని సేవకులు చెప్పినప్పుడు అదే ఉరికొయ్య మీద ఈ దుష్టుడైన హామానును ఉరిదీయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు రాజు కోపము చల్లారింది. ఎందుకంటే నమ్మక ద్రోహము కలవాడు కనుక.
ఈ ఎస్తేరు గ్రంథములో దేవుని ఆలోచనలు అందరినీ ఎలా నడిపించాయో మనం గ గమనించాలండి. అందరి హృదయాలోచన ఎరిగిన దేవుడు కనుక ఒక ప్రణాళిక ప్రకారం తన యందు విశ్వసించిన వారిని కాపాడుకుంటాడు. మొర్దెకై యూదా జనాంగము ఎస్తేరు చేసిన ఉపవాస ప్రార్థన ఫలించింది. ఉపవాస ప్రార్థన దేవునికి ఎంతో ప్రీతికరము. అంటే అన్ని ప్రార్థనలు వినడని కాదు, ఏదైనా సమస్యలు కలిగినప్పుడు చేయగలిగిన వారు చేస్తే దేవుడు ఎస్తేరుకిచ్చినట్లుగా ఆత్మధైర్యం పొందుకొని సమస్యను పరిష్కరించుకోగలుగుతాం. నాకెందుకులే అని అనుకోకుండా ప్రతి ఒక్కరి కొరకు, ఆపదలో ఉన్న వారి కొరకు ప్రార్థించాలి. దేవుడు యథార్థవంతుల ప్రార్థన ఆలకించి వాళ్ళ బాష్పబిందువులు తుడిచే దేవుడు. నీతిమంతుల ప్రార్థన ఆలకించి వారికి ముఖదర్శనం ఇచ్చే దేవుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి పొడి నేలను నడిపించిన గొప్ప దేవుడు. ఆకాశం నుండి ఇశ్రాయేలులకు అరణ్యములో నలభై సంవత్సరాలు మన్నాను కురిపించిన దేవుడు. యొర్దానును రెండుసార్లు రెండు పాయలుగా చేసి పొడి నేలన ఇశ్రాయేలు ప్రజలను దాటించిన వాడు. యెహోషువ ప్రార్థన విని సూర్యచంద్రులను ఉన్నచోట నిలబెట్టిన గొప్ప దేవుడు. అలాంటి రోజు ఈ సృష్టిలో ఎప్పుడూ ఉండదండి. అంత గొప్ప ఘనమైన మహారాజు మన పరమ తండ్రి. అందరి ప్రార్థనలు చిన్నదైనా పెద్దదైనా విని ఆలకించి ఎవరి అవసరతలు వాళ్ళకి తీర్చే రారాజు మన తండ్రి. ఆ తర్వాత ఎస్తేరు మొర్దెకై రాజుగారి ఆజ్ఞను తీసుకుని కొత్త శాసనం రాయించి రాజు ఉంగరముతో ముద్రించి అశ్వములను అతివేగముగా నడిపేవారితో ఆ శాసనము నూట ఇరవై ఏడు సంస్థానాలకు ఒక్కరోజే అందేటట్లు చేసి ఆ మహా విపత్తు నుండి యూదులందరినీ రక్షించుకోగలిగారు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని వాక్యములో ఉన్నట్లుగా యూదులందరినీ దేవుని కృపలో ఎస్తేరు మొర్దెకై కాపాడారు. హామాను ఏ రోజు అయితే యూదులను నాశనం చేయండి అని ఆజ్ఞ ఇచ్చాడో అదే రోజు అందరూ రక్షింపబడ్డారు. హామాను యూదులందరినీ చంపాలని పూరు అనే చీటీ వేసి ఒకరోజు నిర్ణయించాడు. ఆ రోజే వీరు రక్షింపబడ్డారు కాబట్టి పూరు అనే పదాన్ని పూరీముగా మార్చి ప్రతి సంవత్సరము పూరీము అనే పండగ జరుపుకుంటారు. పూరీము అంటే జాయ్ఫుల్. అప్పటి యూదులు పడిన బాధలు తరతరాలు అందరూ గుర్తించుకోవాలని ఎస్తేరు రాణి ఈ సంతోషమైన పండగ ప్రతి ఏటా ఆధార నెలలో పద్నాలుగో రోజు పదిహేనవ రోజు జరుపుకోవాలని ఒక కట్టడ నియమించి దాన్ని స్థిరంగా ఉండేటట్లు రాజుల గ్రంథంలో వ్రాయించింది. ఆ రోజు అందరూ పేద గొప్ప తారతమ్యాలు లేకుండా బహుమతులు ఇచ్చి పేదవారిని అనాథలను ఆదరించాలని ఆజ్ఞ జారీ చేసింది. మొర్దెకై రాజవస్త్రములు బంగారు కిరీటములు ధరించినను రాజైన అహష్వేరోషుకు ప్రధానమంత్రిగా ఉన్నను సమస్త ప్రజలను ఏ భాష మాట్లాడేవారైనా వారి క్షేమములు తెలుసుకుంటూ చక్కని పరిపాలన చేశాడు. యూదులకు మాత్రమే కాక అందరికీ ఇష్టడుగా ఉన్నాడు. మొర్దెకై బలము సామర్థ్యము గురించి రాజగ్రంథములు కూడా వ్రాయబడి ఉంది. ఎస్తేరు మొర్దెకై బబులోనులో బానిసలుగా ఉన్న వారున్న దేశము కొరకు ఇశ్రాయేలు ప్రజల కొరకు యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థించేవారు. మొర్దెకైని బానిసగా తీసుకువెళ్ళిన రాజుక్షేమం కోరేవాడుగా ఉండి మరణం నుండి రాజు ప్రాణమును కాపాడాడు.
యెహోవా తన కనుదృష్టితో సర్వసృష్టిని సారించి చూచే దేవుడు కనుక ఆయనకు మరుగైనది ఏదీ ఉండదండి. మనం కష్టాలలో ఉన్నా, బానిసలుగా ఉన్నా, పేద స్థితిలో ఉన్నా, చెరసాలలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా పక్షిరాజు తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలా కాపాడుకుంటుందో అలాగే ఆయన యందు విశ్వాసముంచిన వారిని వీడని ఎడబాయని దేవుడు. పక్షిరాజు ఉన్నత శిఖరము పైన ఎలా ఉంటుందో అలాగే ఎస్తేరును మొర్దెకైని ఉన్నత స్థానంలో ఉంచాడు. బానిసగా వెళ్ళిన దానియేలును కూడా దేవుడు బబులోను దేశానికి మూడవ అధిపతిగా నిర్ణయించాడు. బానిసలుగా వెళ్ళిన మొర్దెకైని దానియేలుని రాజుల సింహాసనం దగ్గర స్థానం ఇచ్చాడు. ఎస్తేరును మహారాణిగా చేశాడు. అన్నల చేత ఇరవై తులాల వెండి నాణెములకు ఐగుప్తుకు బానిసగా అమ్మబడిన యోసేపును దేవుడు సంరక్షించి ఐగుప్తుకే మహారాజుగా ఎనభై సంవత్సరముల పరిపాలన చేయించాడు. దేవుడిని నమ్ముకున్న వారికి ఏదీ తక్కువ ఏది తక్కువ చేయడండి. అందరి విడిచి వెళ్ళినా ఎన్నడి వీడని చిరకాల స్నేహితుడు. ఆయన స్నేహం నిజమైంది, విలువైంది, ప్రేమించే స్నేహం. కలువరిలో చూపిన ఆ దివ్య స్నేహమే మన మంచి యేసు స్నేహం, నిత్యమైన ప్రేమ. యెహోవా తన యందు భయభక్తులు కలవారి యందు ఆనందించువాడై ఉన్నాడు కనుక మనం కూడా దేవుని సువాసనలు కలిగిన వారమై ఆ ఆనందములో పాల్గొని ఎస్తేరు మొర్దెకైలాగా మనము ఏ ప్రాంతాలలో ఉన్న అందరి కొరకు ప్రార్థించిన వారముగా ఉందాం. దేవుడి వాక్యం దీవించిన గాక. హల్లెలూయా, ఆమేన్.